ఈ రోజు ఒక ఆర్డర్ పికప్ చేసుకోవడానికి ఎక్కడికి వెళ్ళానో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. కువైట్ మొత్తంలో కల్లా అతి పెద్ద షాపింగ్ మాల్ అయిన ఎవెన్యూస్ మాల్కి అయితే వెళ్ళాను. నేను ప్రతిరోజు ఎక్కడైతే ఆర్డర్ పడకూడదు అనుకుంటున్నానో అక్కడే ఈరోజు పడింది నాకు ఆర్డరు. ఎందుకంటే ఇక్కడ బండి పార్క్ చేయడానికి అసలు పార్కింగే దొరకదు. అందులో ఇక్కడ ఆర్డర్ పడిందంటూ వెతుక్కోవడానికి వన్ అవర్ పడుతుంది. ఈ షాపింగ్ మాల్ అనేది చాలా అంటే చాలా పెద్దది. ఇక్కడ కనిపించే రూమ్ వచ్చి కేవలం సిగరెట్ తాగడానికి మాత్రమే. ఇది వచ్చి లోపలికి పోవడానికి ఎంట్రీ అన్నమాట. నేను ఈ షాపింగ్ మాల్కి చాలా సార్లు అయితే వెళ్ళాను. ఫస్ట్ ఫస్ట్ అయితే చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను వెతుక్కోలేక. ఇప్పుడైతే అలవాటు అయిపోయింది కాబట్టి నేరుగా అయితే వెళ్ళిపోతున్నాను. ఈ షాపింగ్ మాల్ వచ్చి చాలా అంటే చాలా బాగుంటుంది లోపల. ఈ షాపింగ్ మాల్లోనే సినిమా హాల్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకు ఆర్డర్ పడింది కూడా సినీ పోస్ట్లోనే. అక్కడికి ఎంట్రీ అవగానే లోపల మొత్తం డార్క్గా అయితే ఉంటుంది. చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను నేరుగా లోపలికి అయితే ఎంట్రీ అయిపోయాను. అక్కడుండే కువైటీస్ అందరూ వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్ని ఆర్డర్ పెట్టుకుంటున్నారు. అక్కడ నుంచి రైట్ సైడ్ అయితే ఎంట్రీ అయితే మనకు కావాల్సిన ఐటమ్ పికప్ చేసుకునే ప్లేస్ అయితే ఉంటుంది. ఇంకా నేను నేరుగా అక్కడికైతే వెళ్ళిపోయాను. ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అయితే వెతుక్కోలేక రెండు మూడు ఆర్డర్లు అయితే క్యాన్సిల్ అయితే అయిపోయాయి నాకు. ఇప్పుడైతే అలవాటైంది కాబట్టి నేరుగా అయితే వెళ్ళిపోయాను. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అవుతారు ఇక్కడ. ఇంకా నేను నేరుగా అక్కడికి వెళ్ళిపోయి మన ఆర్డర్ నెంబర్ అయితే చెప్పాను. ఇంకా వాళ్ళు మన ఆర్డర్ నెంబర్ చూసి మనకు కావాల్సిన ఐటమ్ అయితే ఇచ్చారు. ఇంకా మనం అప్లికేషన్ ఓపెన్ చేసి నేను ఆర్డర్ అయితే పికప్ అయితే నొక్కాను. ఇంకా కాసేపు ఆ లోపల అలా తిరుగుదాం అనుకున్నాను. నేను ఆర్డర్ డెలివరీ చేయడానికి టైం అయిపోతుంది అని చెప్పి నేరుగా అక్కడి నుంచి అయితే వచ్చేసాను. లోపలికి ఎంట్రీ అయినట్టు నుంచి బయటికి రావాలని బుద్ధి పుట్టదు అసలు. చాలా అంటే చాలా బాగుంటుంది లోపలైతే. నెక్స్ట్ టైం లీవ్ తీసుకుని ఖచ్చితంగా అయితే అవెన్యూస్ మాల్కి అయితే వెళ్ళాలి. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి పదిహేడు కిలోమీటర్లు అయితే వెళ్ళాలి డెలివరీ చేయడానికి. ఇంకా నేరుగా వెళ్ళిపోయాను అక్కడి నుంచి.